Kadapa T D P incharge Madhavi Reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
హలో, రా కదలిరా. ఈరోజు నారా chandrababu naidu గారు పిలిపించినారు ప్రజలందరికీ, రండి కదలి రండి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూలదిద్దాం, మనము మన రాష్ట్రానికి ఒక బంగారు భవిష్యత్తు మనమే ఇద్దాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వలన, ఆయన పాలన వలన మన రాష్ట్రం పది సంవత్సరాల కిందికి వెళ్ళిపోయింది. ఈరోజు మీరు యువత అంతా గమనిస్తే పక్క రాష్ట్రాలని మనము ఒకసారి చూసుకుంటే ఈరోజు మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పది సంవత్సరాల వెనక్కి వెళ్ళిపోయినాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నోటికొచ్చిన వాగ్దానాలు చేశాడు. నవరత్నాలు అన్నాడు, ఇంకొకటి అన్నాడు, అందరికీ ముద్దులు పెట్టాడు, కౌగలించుకున్నాడు. ఈరోజు అందరి యొక్క వీపులు బాధేస్తున్నాడు. ఒక వర్గం కాదు, ఒక కులం కాదు, ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క కులాన్ని ద్రోహం మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఆయన చేసిన తప్పుకు ఆయనకి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో మనం సమాధానం సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగనే ముఖ్యంగా మహిళలు, మీకు తెలుసు ఈరోజు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి మనం ఏ విధంగా బాధలు పడుతున్నాం. ఈరోజు వంట సరుకుల ధరలు చూస్తే, అలాగనే కరెంటు ఛార్జీల ధరలు చూస్తే, అలాగనే ఆస్తి పన్నులు చూస్తే, ఎక్కడ లేని విధంగా చెత్త మీద పన్ను వేసిన ఈ చెత్త ముఖ్యమంత్రిని మనం ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందా లేదా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంగన్వాడీలు అంగన్వాడీలు దీక్ష చేస్తుంటే ఆయనకి ఏ విధంగా పట్టలేదు. మున్సిపల్ కార్మికులు దీక్ష చేస్తుంటే వాళ్ళకి ఏ విధమైన చలనం లేదు. వాళ్ళకొకటే దోచుకోవడం, దాచుకోవడం. ఈరోజు మా నియోజకవర్గం కడప అసెంబ్లీని ఆలోచించిస్తే మన అంజద్ బాషా గారు మొత్తంగా ఈ నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల నుంచి కటింగ్ చేయడము, తర్వాత విందులు వినోదాలకు పోవడం తప్పితే ఇంక ఏ పని చేయలేదు. ఆయన చెప్తారు రెండు వేల నూట యాభై కోట్ల అభివృద్ధి చేశానని చెప్పి. ఎక్కడయ్యా బాబు నువ్వు అభివృద్ధి చేశావంటే మళ్ళా సమాధానం లేదు, మళ్ళా ఏం మాట్లాడటం లేదు. ఈయనను కడప నియోజకవర్గ ప్రజలందరూ కటింగ్ భాష, దావత్ భాష, కలెక్షన్ భాష అంటున్నారు. ఈరోజు మా నియోజకవర్గమే కాదు, రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచి చేసింది ఏంటంటే దోచుకోవడం. అందరూ దోచుకున్నారు. ఈరోజు దోచుకున్నది అయిపోయినాక జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళనందరినీ ట్రాన్స్ఫర్లు, విఆర్ఎస్లు, బదిలీలు, రిటైర్మెంట్లు ఇవ్వడం మొదలు పెట్టాడు. ఈరోజు ఒక నెల క్రితం ఆయన సామాజిక సాధికార బస్సు యాత్రని మొదలు పెట్టాడు. నాకు ఆ రోజు అర్థం కాలే ఏంది సామాజిక సాధికారత అనేది. నాకు ఈ రోజు అర్థమైంది, సామాజిక సాధికార బస్సు యాత్ర అంటే నూట యాభై ఒక్క మంది దోచుకున్నది బాగుంది, ఇంకా మీరు పక్క నియోజకవర్గాలకు వెళ్ళి దోచుకోండి, లేకపోతే కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తాను, వాళ్ళు పడి దొబ్బి తింటారు జనాలని. ఎండ్ ఆఫ్ the day మనకేంది, సామాన్య ప్రజలను ఎలా దోచుకోవడమే ఒక రీసెర్చ్ స్కూల్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యేలను పెట్టి వాళ్ళకందరికి అడ్మిషన్ ఇచ్చి ఎలా దోచుకోవాలా, ప్రజల సంపదలని, కొండలని, మట్టిని, ఇసుకని మద్యం ద్వారా ఎలా దోచుకోవాలనేది మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఆయన ఈ ఎమ్మెల్యేలకు నేర్పాడు. ఆయన పెద్ద ఎత్తున దోచుకుంటుంటే మన పిల్ల ఎమ్మెల్యేలు మన నియోజకవర్గాన్ని మొత్తం దోచుకుంటున్నారు. దీన్ని మొత్తం ప్రజలందరూ ఆలోచించి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మనకు అవసరమా అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ధరల పెగురు పెరుగుదల మనకు అవసరమా? ఈ యొక్క దుర్మార్గమైన పాలన మనకు అవసరమా? ఈ రోజు ఎవరన్నా ఇది తప్పు అని అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం. రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది. మీ అందరూ ఇక్కడున్న ఈ అశేష ప్రజావాణి మొత్తము ఆలోచించుకొని మీరు మళ్ళా ఇంటికెళ్ళి మీరు ఒక పది మందికి ఈ ప్రభుత్వం అవసరమా అనే ప్రశ్న చేయాలా. మనకు ఉపాధి కావాలా, మనకు మన రాష్ట్రానికి అభివృద్ధి కావాలా, మనకు మన పిల్లలకు ఉద్యోగాలు కావాలా. ఇది ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేసేది. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు యువతను మొత్తం బస్సు పట్టించేసి నిరుద్యోగులుగా పెట్టాడు. ఇప్పుడు వచ్చింది ఎలక్షన్ టైం, chandrababu naidu గారు వస్తున్నారు, రా కదలిరా అంటున్నారు. మహిళలు, యువకులు మొత్తం ఉత్సాహంగా మనమందరం రేపు వచ్చే ఎలక్షన్ లో ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ఆలీబాబా నూట యాభై ఒక్క మంది దొంగలని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. దీనికి మీ అందరి సహకారం ఎంతో అవసరము.
ఓపికగా మీరందరూ విన్నందుకు చాలా thanks. జై telugudesam, జై నారా chandrababu naidu గారు.
ఇప్పుడు పుత్తా చైతన్య రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. తర్వాత బీటెక్ రవి గారు.
హలో, అందరు బాగున్నారా? ముందరికి అందరికీ ధన్యవాదాలు. అందరూ పిలవగానే పెద్ద ఎత్తున వచ్చిన అందరికి ముందు ధన్యవాదాలు. chandrababu naidu గారు ఆల్రెడీ హెలిప్యాడ్లో దిగి ఉన్నారు. ఒక పది నిమిషాల్లో ఇక్కడికి వస్తారు. ఈ లోపల పెద్దలింగం మాట్లాడాల్సి ఉన్నారు. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు దయచేసి కొంచెం వెనక్కి పోయి మింద పడకుండా అడ్జస్ట్ చేసుకోవాలని కోరుతా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా కొంచెం కంట్రోల్లో ఉండాలని అడుగుతా ఉన్నా. దయచేసి ఇంకా ఈ పక్క స్థలం ఉంది, ఆ పక్క ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పక్కకు రావాలని కోరుతానా. ఇదే ఉత్సాహం రేపు ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ చూపాలి. telugudesam కడప జిల్లాలో మళ్ళా రెప్పరెప్పలాడించాలి జెండా అని అందరినీ కోరుకుంటూ మా నాయకులు బీటెక్ రవి అన్నను మాట్లాడాల్సింది కోరుతున్నా. దయచేసి అందరూ ఈ పక్కన్న వాళ్ళందరినీ రమ్మన్నా.
అందరికీ నమస్కారం. తర్వాత స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఇక్కడికి వచ్చినంత సోదరులారా ఒక్క క్షణం ఆలోచించండి. అంతా కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఇక్కడ మన ప్రాంతం వాడు జగన్మోహన్ రెడ్డి, అతను ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితులు ఉన్నాయి. మన జిల్లా వాసులంతా కూడా అతనికి ఓటేస్తే కడప జిల్లాతో పాటు రాష్ట్రంతో పా రాష్ట్రంతో పాటు కడప జిల్లా కూడా సమగ్రాభివృద్ధి, జిల్లాను కూడా అభివృద్ధి పంతం వైపు తీసుకెళ్తాడని ఎంతో ఆశతో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ఓట్లేసి గెలిపిస్తే పదికి పది సీట్లు. సోదరులారా ఒక్క క్షణం ఆలోచించండి, ఈ కడప జిల్లాకి ఏదైనా కొత్త ఇండస్ట్రీలు ఏమన్నా ఒక్కటేమన్నా తీసుకొచ్చాడా? ఒక్క నిరుద్యోగ యువకునికి ఏమన్నా ఉపాధి హామీ కల్పించే పని ఏదన్నా జగన్మోహన్ రెడ్డి చేశాడా? అంతకుముందు మేము ఆమరణ దీక్ష చేసి జిల్లా వాసులంతా కూడా చేస్తే స్టీల్ ప్లాంట్ chandrababu naidu గారు శంకుస్థాపన చేస్తే దానికి చెల్లికి మళ్ళీ పెళ్ళన్నట్టు మళ్ళీ శంకుస్థాపన చేసి ఈరోజు కాంపౌండ్ వాళ్ళు స్టేజ్లోనే ఉంది. సోదరులారా ఒక్కసారి అదే జగన్మోహన్ రెడ్డి భారతీ సిమెంట్స్ ఆ ఫ్యాక్టరీ ఒకటిన్నర సంవత్సరంలో పూర్తి చేసినాడు. సోదరులారా, అతని సొంత ఫ్యాక్టరీ అయితే ఒకటిన్నర సంవత్సరంలో పూర్తి చేశాడు. జిల్లాకు కావాల్సిన స్టీల్ ప్లాంట్ ఐదేళ్ల నుంచి కూడా ఏమీ అభివృద్ధి చేయకుండా అక్కడంతా కూడా మూలన పెట్టడం జరిగింది. సోదరులారా ఒక్క క్షణం ఆలోచించండి.
అది కంక్లూడ్. ఇప్పుడే chandrababu naidu గారు కూడా వచ్చారు. లాస్ట్ వన్ సెంటెన్స్, తప్పకుండా కడప జిల్లాలో మొత్తం పదికి పది సీట్లు గెలిపించి chandrababu naidu గారికి మనం ప్రత్యేకమైన బహుమతి ఇవ్వాల్సిందిగా ఈ సభ ద్వారా మీ అందరినీ కోరుతున్నాను.
చంద్రుడా రారా,
జై telugudesam.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త బలహీన
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
వైసీపీ అరాచక పాలనను అంతమొందించడానికి, ఈ అరాచక నాయకులను తరిమి కొట్టడానికి, అవినీతి ప్రభుత్వాన్ని కట్టదిప్పడానికి, నేడు మన కమలాపురం నియోజకవర్గానికి విచ్చేస్తున్న tdp జాతీయ అధ్యక్షుడు మాన్యశ్రీ నారా chandrababu naidu గారు మన వేదిక వద్దకు విచ్చేస్తున్నారు.
జనగణ మంగళ గాయకుడా, ప్రణవపు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా,
ఆయనకు సాదర స్వాగతం, మన స్వాగతం పలకాలి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
రా కదలిరా అంటూ నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్త, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అమరావతి సృష్టికర్త, వైసీపీ అరాచక పాలనను.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
స్వమేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో, నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి.